మాదిగ వయ్యారి మాదిగ పెళ్ళాన్నెందుకు కొట్టినవురా?
ఓరని మాదిగ వయ్యారి మాదిగ పెళ్ళాన్నెందుకు కొట్టినవురా?
ఓరని మాదిగ వయ్యారి మాదిగ పెళ్ళాన్నెందుకు కొట్టినవురా?
ఈ దేశానికి కళ అనే నైపుణ్యాన్ని నేర్పింది మన మాదిగ బిడ్డలే. ఇక డప్పు అది మన ఇంట్లో పుట్టినటువంటి గొప్ప నేపథ్యం. మన డప్పును తీసుకొని పోయి వాడు ఎక్కడో పెట్టుకొని సినిమాలలో ఇన్స్ట్రుమెంట్ తయారు చేసి డోలకు కొట్టి డప్పులు కొట్టి మరి వాళ్ళు డబ్బులు సంపాదిస్తుంటే ఇవాళ మనం డప్పుకు మన ఇంట్లో పుడితే ఆ డప్పును సంకనేసుకొని కొట్టడానికి సిగ్గుపడుతున్నాం. ఎందుకు మన డప్పు మన ఇంట్లో పుట్టింది, చెప్పు మన ఇంట్లో పుట్టింది అని ఎందుకు చెప్పుకుంటున్నావు గౌరవంగా అంటే, మన తాతలు తండ్రులు ముత్తాతలు అయ్యేలా మా పెట్టి వంకర కత్తితోని చర్మాన్ని తీసి నైపుణ్యంగా చేసి ఈ దేశానికి ఎంతో మందికి అందించారు. ఏమందించారు తెలుసా? గౌండోళ్ళకి ముస్తాదు ఇచ్చిర్రు, గౌండోళ్ళకి ముస్తాదు ఇచ్చిర్రు, గొల్లోళ్ళకు వడిసేలు రాయిచ్చిర్రు, మా వడ్డెరోళ్ళకు జనముకు సగించి పెట్టుకునేటటువంటి ఇచ్చిర్రు. మరి ఇంత మేలు చేసిన నా మాదిగ బిడ్డలు ఇవాళ ఎందుకు వెనకబడి ఉన్నారో తెలుసా? మీరు ఎలాంటి వాళ్ళో తెలుసా? ఏంది పెద్ద ఏమంటావు? ఆ చూసినా ఈ సేవ చేసే గుణం ఉన్నటువంటి మా మాదిగ బిడ్డలు నా జాతి, నా రక్త సంబంధులు. అలాంటి సేవ చేసిన మనకు ఇవాళ పోరాటం చేయాల్సి వచ్చింది. మన వాళ్ళు కూడా చదువుకోవాలి. డప్పు కొట్టమని నేను ఎంటలే. నీ డప్పు నువ్వు తీసుకుంటే, నువ్వు ఇంట్లో పెట్టుకుంటే నీ తరతరం వచ్చే వరకు కూడా ఆ డప్పును చూసి ఇది మన డప్పురా అని నీ కొడుకు చెప్పుకోవాలని మనవడు చెప్పుకోవాలి. నీ తరాన్ని మర్చిపోవద్దు. అందుకే ఏం చేయాలి? దళిత పులులమ్మ కారం చెడు భూస్వాముల మీద కలబడి ఎగబడి పోరు చేసిన దళిత పులులమ్మ,
కారం చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
దళిత పులులమ్మ కారం చెడు భూస్వాముల మీద కలబడి ఎగబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
కారం చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
కారం చెడులో కలదొక పల్లె, పల్లె పేరు రా మాదిగ పల్లె.
పల్లె పేరురా మాదిగ పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె,
కారం చెడులో కలదొక పల్లె, పల్లె పేరు రా మాదిగ పల్లె.
పల్లె పేరురా మాదిగ పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె.
నాలా సాయపు ఒడ్డెర జాతికి మాదిగ పల్లె తల్లి లాంటిది.
మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది.
ఈ శరణు కోరిన శత్రువునైనా ప్రేమగా చూసే పేదల పల్లె.
ప్రేమగా చూసే పేదల పల్లె, ప్రేమగా చూసే పేదల పల్లె.
అరే తురే అని ఎవడన్నంటే ఎవడనంటాడా ఎప్పుడు? మన తాతల్ని అన్నారు. అరే తురే అని ఎవడన్నంటే మాటలు సక్కల రాయి అంటది దళిత పులులమ్మ.
కారం చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
దళిత పులులమ్మ కారం చెడు భూస్వాముల మీద కలబడి ఎగబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
కారం చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
ఇవాళ ఎంఆర్పిఎస్ ఉద్యమం రాకపోయింటే, మందకృష్ణ మాదిగ గారే ఉద్యమాన్ని భుజాన వేసుకోపోయి ఉంటే మనం ఎక్కువ ఎక్కడున్నామో తెలుసా? దొర పటేలా మా అయ్యా నీ కాల్ముక్త బాంచని కాడున్నాం. ఇవాళ భుజాన వేసుకొని వాడు ఏదైతే తిరుగుతున్నామో రామరాజ్ కాటన్ మనం కూడా దొరుకుతున్నాం. రామరాజ్ కాటన్ తొడిగి రొమ్మిర్చుకొని నా పేరు కోట వీరస్వామి మాదిగా అని పక్కన పెట్టుకున్నాం. అయ్యాల మాదిగని చెప్పుకోవడానికే భయపడ్డా నువ్వు ఇవాళ మాదిగలం బిడ్డలమున బిడ్డ మేము మా ఉంటే ఎట్ట అనుకుంటున్నాం. ఉన్న బట్టలను తెల్లగా ఉతికి మల్లె పువ్వులలో పల్లెలుంటారు.
మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు,
ఉన్న బట్టలను తెల్లగా ఉతికి మల్లె పువ్వులలో పల్లెలుంటారు.
మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు.
కోడ చేసిన కోడగాళ్ళు రా సాగు నేర్చినారు, చదువు నేర్చినారు.
సాగు నేర్చినారు, చదువు నేర్చినారు, సాగు నేర్చినారు, చదువు నేర్చినారు.
కుర్చీల కూర్చొని సాయి తాగితే ఉన్న దొరలకే కళ్ళమంటారా.
ఉన్న దొరలకే కష్టమంటారా, ఉన్న దొరలకే కష్టమంటారా.
కర్ర తీసుకొని తరిమి కొడితే కొడక ఉన్న దొరలకే ఉంచబడుతుంది దళిత పులులమ్మ.
దళిత పులులమ్మ కారం చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
ఓ దళిత పులులమ్మ కారం చెడు స్వాముల మీద కలబడి ఎగబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
కారం చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
ఇందాక తమ్ముడు చెప్తున్నారు, మీరు నల్లగొండకు దగ్గరున్నారు కాబట్టి.